రైతులకు యూరియాను అందించడంలో ప్రభుత్వం విఫలమైందని, బ్లాక్ మార్కెట్ ఆపాలని డిమాండ్ చేస్తూ సీపీఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని, బ్లాక్ మార్కెట్ ఆపాలని, రైతాంగాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని సీపీఐ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సీపీఐ కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడారు. రైతాంగానికి సకాలంలో ఎరువులు అందించకపోవడం శోచనీయమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. అధికారంలోకి రాకముందు రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదని గొప్ప గొప్ప ప్రగల్భాలు పలికారని, అధికారంలోకి వచ్చిన ఇచ్చిన హామీలు తుంగలో తొక్కారన్నారు. ప్రభుత్వ విధానాలతో రైతులు ప్రతి ఏటా అప్పుల ఊబిలో కూరుకుపోయి కోలుకోని స్థితిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. Urea black market, urea black market, urea black market రైతాంగాన్ని వెంటనే రైతు black market, urea black market
వైఖరి. ఎరువుల బ్లాక్ మార్కెట్ను, ఎరువుల బ్లాక్ మార్కెట్ను ఏపీ రైతులు వెంటనే రైతాంగాన్ని ఎరువులు అందుబాటులో ఉంచాలి,
అరికట్టాలి, అరికట్టాలి. ఆదుకోవాలి, అంచాలి.
రైతాంగాన్ని ఆదుకోవాలి.
బ్లాక్ మార్కెట్ నశించాలి. ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి అరికట్టాలి. బ్లాక్ మార్కెట్ అరికట్టాలి, బ్లాక్ మార్కెట్
బ్లాక్ మార్కెట్ ని అరికట్టాలి.
బ్లాక్ మార్కెట్లో విపరీతంగా అమ్ముతున్నారు, దీన్ని అరికట్టండి. మరో పక్క వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆయన అంటాడు అసలు కావాలని రాజకీయం చేస్తున్నారన్నారు. అయ్యా అచ్చెన్నాయుడు గారు, మా జిల్లా రండి, రామవరం, సీతానగరం, ముగ్గల్లా, కొవ్వూరు ఎన్ని ప్రాంతం తిప్పుతాం. నీకు కళ్ళు ఉన్నాయా? కళ్ళు లేని కబోదుగా మారుతున్నావా? లేదా గుడ్డుగా అయిపోయినా నీకు? రైతులు యూరియా లేక అర్ధరాత్రి 12 లైన్లో ఉంటే నువ్వు పక్కన యూరియా లేదన్నావా? మరో పక్క చెప్తున్నాం, చంద్రబాబు గారు రోబో కాదు, ముందు రోబోలు క్రియేట్ చేయడం కాదు, ఏఐ కాదు. దయచేసి మీరు నిజంగా పరిపాలన చేయాలంటే ఈ ఏపీలో ఒక్క యూరియా ప్లాంట్ ఉందా? మంచిర్యాలలో ఉంది, తెలంగాణలో ఉంది. ఈ ఏపీలో ఉందా? ఉన్న కాకినాడలో ఉన్న ఎన్ఎఫ్సిఎల్ని మూసేశారా? మీ యూరియా ప్లాంట్ పెట్టవా? నీకు నిజంగా ఈ రైతాంగం మీద చిత్తశుద్ధి ఉండుంటే యూరియా ప్లాంట్లు పెట్టు. లేదా నీ ఉద్దేశం అసలు రైతులే వద్దు, అసలు వ్యవసాయం దండగాని గతంలో అన్నావు. అలా మళ్ళీ అంటే మాత్రం రైతులు ఆత్మహత్య మరో మార్గం లేదు. అందుకని రైతుల్ని ఆదుకోవాలి, బ్లాక్ మార్కెట్ అరికట్టాలి. లేకుంటే వచ్చే వారం అటు కొవ్వూరు బ్రిడ్జి, ఇటు రోడ్డుకం బ్రిడ్జి వందలాది మంది రైతులతో రాస్తారోకో చేసి స్తంభింపు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.